హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ ఫార్టీ త్రీ. ఇంకొకసారి ఆయనని తలిచినా, ఆయన ముందు పిచ్చి పిచ్చిగా వేషాలు వేసినా నరికి అవతల పాడేస్తాను, అర్థమైందా? ముందు ఆ చదువు మీద శ్రద్ధ పెట్టి బాగా చదువుకో, బాగుపడతావు. ఇలా పెళ్ళైన మగాడి వెంట పడడం కాదు, అర్థమైందా అని మన్వితాని వెనక్కి నెట్టి మళ్ళీ ధీరజ్ కోసం పాలు వేడి చేసి పాల గ్లాస్లో పోసుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది వల్లి. వల్లి వెళ్ళేసరికి ధీరజ్ ఫోన్ నొక్కుకుంటూ, ఏంటే ఇంతసేపు ఏం చేశావు? చాలాసేపు అయింది నువ్వు కిందికి వెళ్ళి అని అడిగాడు. ఏం లేదు ధీరా బాబు, నీ మరదలకి ఏవో డౌట్స్ ఉన్నాయంట, అయితే నాతో మాట్లాడుతుంది, అదే తనకి సమాధానాలు చెప్తూ లేట్ అయిందిలే అంది. అది నీతో మాట్లాడడం ఏంటే, నిన్ను చూస్తేనే మండించుకుంటుంది కదా అన్నాడు ధీరజ్. అంటే నువ్వు దాని ఫేస్ ఎక్స్ ఎక్స్ప్రెషన్స్ కూడా గమనిస్తున్నావన్నమాట. దాన్ని పట్టించుకోనట్టే ఉంటావు కానీ మరదల్ని బాగానే పట్టించుకుంటున్నావురా నువ్వు అంది వల్లి. నీ దొంగ మొహందానా, నేను క్యాజువల్గా చెప్పాను. ఎప్పుడు మన పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు తను నీతో మాట్లాడలేదు కదా, నీతో అసలు ఇప్పటి వరకు క్లోజ్గా లేను కూడా లేదు. అలాంటిది నిన్ను డౌట్స్ అడిగింది అంటే నాకు నమ్మబుద్ధి అవ్వలేదే, అందుకే అలా అన్నాను తప్పితే నీ అనుమానం తగలయ్యా, ప్రతి ఏ చిన్న మాట కూడా వదలవు కదా అన్నాడు ధీరజ్. పెళ్ళాలకి అనుమానం వస్తే అంతేలేరా, నువ్వు తా నువ్వు పాలు తాగు, ఇక పడుకుందాం అని అంది శ్రీవల్లి. అంటే ఇవాళ ఏం లేదా బంగారం అన్నాడు ధీరజ్ పాలు తాగి గ్లాస్ పక్కన పెట్టి. నీకప్పుడే చెప్పాను లేదు అని, మళ్ళీ ఎప్పుడు అడుగుతావేంట్రా పడుకో అని ధీరజ్ని కోపంగా అనగానే, నీకు ఈ మధ్యలో బాగా ఎక్కువ అవుతుందే దొంగ మొహందానా అని వల్లిని ఎక్కడ పడితే అక్కడ గిచ్చి ఆమెను గట్టిగా హత్తుకొని నిద్రపోయాడు ధీరజ్. ఉదయం సూర్యుడు వచ్చేశాడు. ఆయన పని ఆయన చేసుకుంటూనే చేసుకుంటాను అంటూ కాలం ఎవరి కోసం ఆగదు కదా, అలా పరుగులు తీస్తూనే ఉంది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా అప్పటికే ప్రసన్న సుధీర్ పెళ్ళి అయ్యి ఆరు నెలలు అవుతుంది. ప్రసన్న అత్తగారింట్లో ఆ రోజు సుధీర్ సుధీర్ రెడీ అవుతూ ఉంటే అతడికి ఆఫీస్ కోసం అతడి బట్టలు, వాచ్, ల్యాప్టాప్, ఫోన్ అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది ప్రసన్న. సుధీర్ మిర్రర్లో చూసుకుంటూ, ఏంటే ఈ మధ్యలో డల్గా ఉంటున్నావు, ఏమైంది అని అడిగాడు. నేను డల్గా ఉండడం ఏంటి, బానే ఉన్నాను, నీకెందుకు అలా అనిపిస్తుంది అంది ప్రసన్న తను చేస్తున్న పని వదిలేసి వెలక వెనక నుండి వచ్చి భర్తని హత్తుకొని. ఏమో బంగారం, మొహమంతా చిన్నగా అయిపోయింది, చాలా నీరసంగా అనిపిస్తున్నావు, పైగా ఎప్పుడూ పడుకునే కనిపిస్తున్నావు, రాత్రి అయితే చాలా ని త్వరగా నిద్రపోతున్నావు తెలుసా అన్నాడు. అబ్బా అలా ఏం లేదు బాబు, త్వరగా నిద్రొస్తుంది అంతే అని అతడిని హత్తుకొని అటూ ఇటూ ఊగుతూ ఒక్కసారిగా కడుపులో తిప్పినట్లుగా అవ్వడంతో వాష్రూమ్కి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. సుధీర్ కూడా కంగారుగా ఆమె వెనకే వెళ్ళి ప్రసన్న డోర్ తీరా అని అరిచాడు. ఒక్క నిమిషం సుధీర్ గారు వస్తున్నా అని ప్రసన్న ఫేస్ వాష్ చేసుకొని అలాగే మౌత్ వాష్ చేసుకొని తన కొంగుతో తన నోరు తుడుచుకుంటూ బయటకు వస్తుంది. ఏంటే ఏమైంది అలా పరుగు తీసావ్ అని అడిగాడు కంగారుగా. మరేమో అది అని సుధీర్ గారు అంది ప్రసన్న. అది ఏంటే? అది అంటే మరేమో ప్రెగ్నెన్సీ అని డౌట్గా ఉంది సుధీర్ గారు. టూ మంత్స్ అవుతుంది పీరియడ్స్ అవ్వక. నాకు కూడా ఇవాళే గుర్తొచ్చింది. ఈ సిమ్టమ్స్ అన్నీ చూస్తుంటే అలానే అనిపిస్తుంది. కానీ ఒకసారి హాస్పిటల్కి వెళ్తే మనకి కన్ఫర్మ్ అవుతుంది కదా. ఇవాళ హాస్పిటల్కి వెళ్దాం మీరు ఫ్రీగా ఉంటే అని అడిగింది. ఒసేయ్ పిచ్చి మొహమా, నీకోసం ఫ్రీగా ఉండకపోవడం ఏంటే నేను? పైగా టూ మంత్స్ అవుతూ ఉంటే చెప్పకుండా ఏం చేస్తున్నావే? నాకు చెప్పకపోయినా అమ్మకైనా చెప్పాలి కదా. ఇన్ని రోజులు ఈ విషయం నీలోనే దాచుకున్నావా అని అడిగాడు సుధీర్. అబ్బే అలా ఏం లేదు, నార్మల్గా లేట్ అయిందేమో అనుకున్నాను. మంత్ ఈ మంత్ కూడా రాలేదు. ఇదిగో నేను చెప్పాలి అనుకున్నాను, ఇప్పుడు ఇలా అయింది అని అంది ప్రసన్న. సరే హాస్పిటల్కి వెళ్దాం పదా అని ఆఫీస్కి రెడీ అయిన వాడల్లా డ్రెస్ తీసేసి జీన్స్ అండ్ షర్ట్లో రెడీ అయి కిందికి వచ్చాడు. జనార్దన్ గారు కొడుకుని చూసి ఏంటి నాన్న ఇవాళ ఆఫీస్కి వెళ్ళడం లేదా అని అడిగాడు టిఫిన్ చేస్తూ. లేదు నాన్న, ప్రసన్నకి కాస్త హెల్త్ బాగాలేదంట, హాస్పిటల్కి తీసుకువెళ్తాను ఇవాళ అని చెప్పాడు సుధీర్ వాళ్ళ అమ్మ నాన్నకి. అదేంట్రా నైట్ వరకు బాగానే ఉన్నావు కదా, ఏమైంది అని ప్రమీల గారు వచ్చి కోడలు నుదురుని చెక్ చేస్తారు. ఏమో అత్తయ్య, మార్నింగ్ కాస్త ఫీవర్గా ఉంది, అందుకే హాస్పిటల్కి వెళ్దామన్నాను నేనే అని చెప్పింది ప్రసన్న. పోనీ నేను కూడా వస్తానురా, ఉండండి రెడీ అయి వస్తాను అన్నారు ఆవిడ. నువ్వు నాన్నని చూసుకో అమ్మా, మేము ఎంతలో వచ్చేస్తాం, మనకు తెలిసిన హాస్పిటల్ ఉంది కదా, అక్కడికే వెళ్తున్నానులే, నువ్వు కంగారు పడకు, మేము త్వరగానే వస్తాం అని సుధీర్ ప్రసన్నని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరాడు. హాస్పిటల్కి వెళ్ళేదాకా కంగారుగానే ఉంది ప్రసన్న. సుధీర్ భుజంపై తల వాల్చి నాకు కంగారుగా ఉంది సుధీర్ గారు అని అంది. ఓయ్ ఏం కాదే, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు, కాస్త కూల్గా ఉండు అని ముందే అపాయింట్మెంట్ తీసుకోవడంతో డైరెక్ట్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ వీళ్ళిద్దరినీ చూసి హ్యాపీగా ఒక స్మైల్ ఇచ్చి హాయ్ సుధీర్, ఎలా ఉన్నావు, అమ్మా నాన్న బాగున్నారా అని అడిగారు. బాగున్నారు మేడం, తిను నా మిసెస్.
ప్రసన్న. మాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ మంత్స్ అవుతుంది. తనకు ప్రెగ్నెన్సీ అని డౌట్గా ఉంది మేడం, ఒకసారి చెక్ చేస్తారా తనని అని అడిగాడు సుధీర్. అలాగే సుధీర్ అని హాయ్ ప్రసన్న అని ఆవిడ కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటే ప్రసన్న ఆన్సర్స్ ఇస్తూ ఉంటుంది. సరే అమ్మా, టూ మంత్స్ అవుతుంది అంటున్నావు కాబట్టి ఒకసారి స్కానింగ్ చేస్తాను, అలాగే మిగతా టెస్టులు కూడా చేస్తాను పదా అని ప్రసన్నకి చాలా టెస్టులు అలాగే స్కానింగ్ కూడా చేసి గంట తర్వాత మళ్ళీ రూమ్లోకి తిరిగి వస్తారు డాక్టర్ ఇంకా ప్రసన్న. సుధీర్ ప్రసన్నని చూడడంతో ఏమైంది అని కళ్ళు ఎగరేస్తే ఇంకా తెలియదు అన్నట్టుగా తను సైగ చేసి వచ్చి సుధీర్ పక్కన కూర్చుంది. డాక్టర్ గారు వచ్చి కంగ్రాచులేషన్స్ సుధీర్, మీ అనుమానం నిజమే, తను ప్రెగ్నెంట్, మీరిద్దరు పేరెంట్స్ అవ్వబోతున్నారు, అలాగే ఇప్పుడు తనకి థర్డ్ మంత్ నడుస్తుంది అని చెప్పారు ఆవిడ. అంతే, ఇక సుధీర్ ఆనందానికి హద్దే లేకుండా పోయింది. ప్రసన్నకి కూడా చాలా సంతోషంగా అనిపించింది తను తల్లి అవ్వబోతున్నాను అని తెలిసి. వెంటనే వాళ్ళు సంతోషంగా చూడడంతో కొన్ని మెడిసిన్ రాసిస్తాను, మంత్లీ చెకప్కి రండి, బేబీ ఇంకా తల్లి చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పడంతో thank you madam అని ఇద్దరు డాక్టర్కి చెప్పేసి మెడిసిన్ తీసుకొని ఇంటికి చేరుకున్నారు. వాళ్ళ కోసమే ఇంకా ఆఫీస్కి వెళ్లకుండా వెయిట్ చేస్తున్న జనార్దన్ గారు కొడుకు కోడలు స్వీట్స్తో వచ్చి వాళ్ళిద్దరి నోరు తీపి చేసి, మీరు తాతయ్య కాబోతున్నారు నాన్న, మమ్మీ నువ్వు నాన్నమ్మ అవబోతున్నావు అని సుధీర్ సంతోషంగా చెప్పగానే ఇక వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కొడుకు తండ్రి కాబోతున్నాడు అని తెలిసి ఇక జనార్దన్ ప్రమీల గారు కూడా చాలా సంతోషపడిపోయారు. వెంటనే ప్రసన్నని దగ్గరికి తీసుకొని సుధీర్ ప్రసన్నకి కంగ్రాచులేషన్స్ చెప్పి, ప్రసన్న మీ అమ్మ వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పరా ఈ శుభవార్త, వాళ్ళు కూడా సంతోషపడతారు అనగానే ముందు ధీరజ్కి ఫోన్ చేసి చెప్తాను నాన్న అని సుధీర్ స్వయంగా ధీరజ్కి కాల్ చేస్తాడు. సుధీర్ నుండి ఫోన్ అవ్వడంతో వర్క్ పక్కన పెట్టి ధీరజ్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి హాయ్ సుధీర్ అని చెప్తాడు. హాయ్ ధీరజ్, గుడ్ న్యూస్ అనగానే సుధీర్ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు ధీరజ్. నువ్వు మామయ్యవి కాబోతున్నావు అని సుధీర్ సంతోషంగా చెప్పగానే ధీరజ్ నిజమా అని అడుగుతాడు. అవును ధీరజ్, ఇప్పుడే మీ చెల్లిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, ఇప్పుడు త్రీ మంత్స్ అంట, ఇదిగో మాట్లాడు అని ప్రసన్నకి ఫోన్ ఇచ్చాడు సుధీర్. ప్రసన్న ఫోన్ తీసుకొని హలో అన్నయ్య అనగానే కంగ్రాచులేషన్స్ తల్లి, జాగ్రత్తరా, నేను ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళి వదినని తీసుకొని అక్కడికి వస్తానురా అని చెప్పాడు సంతోషంగా.
అలాగే అన్నయ్య అని చెప్పింది ప్రసన్న కూడా. ధీరజ్కి తన చిన్నారి చెల్లి ఇప్పుడు తల్లి అవ్వబోతుంది అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. వెంటనే తన వర్క్ అంతా ఫినిష్ చేసుకొని లంచ్ టైంలో ఇంటికి వెళ్ళిపోతాడు. అందరినీ తీసుకొని ప్రసన్న దగ్గరికి వెళ్దాం అనేసి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.